హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు ఉన్న ప్రాముఖ్యత ఎంత చెప్పినా తక్కువే. లక్ష్మీదేవి స్వరూపమైన తులసీమాత ప్రతి ఇంటి ఆవరణలో పవిత్రతను ప్రసాదిస్తుంది. తులసి మొక్కను ప్రతిరోజూ పూజించడం వలన ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయని పురాణాలు చెప్పుతున్నాయి. కాని కార్తీక మాసంలో జరిగే తులసి వివాహం ప్రత్యేకమైనది. 2025వ సంవత్సరంలో తులసి వివాహం నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజు జరగనుంది. ద్వాదశి తిథి ఉదయం 7:31 ప్రారంభమై నవంబర్ 3వ తేదీ ఉదయం 5:07 ముగుస్తుంది. తులసి వివాహానికి కావలసిన వస్తువులు: తులసి మొక్క, శాలిగ్రామం, సింధూరం, కుంకుమ, అక్షతలు, మట్టి దీపం, నెయ్యి, పువ్వులు, పంచామృతం, పండ్లు, చెరకు, బత్తాయి, ఉసిరికాయి మరియు విష్ణు సహస్రనామ పుస్తకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు శాలిగ్రామ స్వరూపంలో తులసీమాతతో కళ్యాణం చేసుకుంటారని నమ్మకం. ఈ పూజ చేసిన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, సుఖశాంతులు నిలుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. తులసి వివాహం చేసిన వారికి భక్తి, వైభవం, సుఖశాంతులు కలుగుతాయి. మీరు కూడా ఈ నవంబర్ 2న తులసీమాత కళ్యాణం జరుపుకుని మహావిష్ణు కటాక్షాన్ని పొందండి. ఇలాంటి పవిత్రమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.